నీ పేరేంటి?
శోభన్.
ఏ ఊరు మీది?
రామచంద్రాపురం, బయ్యారం మండలం.
ఏ మండలం? ఓకే. ఇప్పుడు ఈ మిరప పంటకు తెల్లదోమ వచ్చింది కదా, ఏ మందు కొట్టావు?
డ్రంకి.
డంకి.
డంకి. దీన్ని కొట్టిన తర్వాత కొద్దిగా దోమ అనేది కొద్దిగా కవర్ అప్ అయింది.
ఈ మందు ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
5 రోజులు అనేసి.
5 రోజులు. అంటే శుక్రవారం కొట్టినావా? శుక్ర, శని, ఆది, సోమ, మంగళ. ఓకే.
ఇవాళ మంగళవారం. మంగళవారం ఇవాళ.
5 రోజులు. నీకు ఎన్నో రోజుల నుంచి ఈ పంటలో తెల్లదోమ కనబడలేదు?
ఇది దీనికి వేసిన తర్వాత ఒక 20 రోజులు అది లైట్గా కనబడితే దానికి దోమ కొట్టుకుంటా కుళ్ళుడికి ఎదుగుదలకి కొట్టుకుంటా కొద్ది కవర్ బాగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు దీని దోమ కొట్టిన, దీనికి ముందు దీనికి పురుగు కొట్టిన, పురుగు కొట్టిన తర్వాత దీనికి కొట్టిన.
ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు నీకు ఈ కొట్టి 5 రోజులు అవుతుంది కదా, ఇప్పుడు సాయంత్రం టైమే కదా, సాయంత్రం ఎంత, 5:30 అయింది కదా.
అదే.
ఇప్పుడు ఇందులో ఒక్క తెల్లదోమన్నా కనబడుతుందా?
లేదు, తెల్లదోమ పొద్దున్న సుత్తే 7, 7:30కి ఎక్కడో మనం జట్టు వెనక కనబడ్డది, లోన్ అయితే కనబడ్డాయి.
పొద్దున చూసినావా? ఓకే Okay okay. నీకు మందు మంచిగా పని చేసినట్టు అనిపించిందా, అనిపించలేదా?
ఇది పని చేసినట్టు అనిపించింది నాకైతే.
ఓకే. రైతులు కొట్టొచ్చుగా మందు తెల్లదోమకి?
దీనికి కొట్టొచ్చు, కొడితే ఏం పర్వాలేదు దీనికి.
ఓకే. తెల్లదోమలు అయితే లేవు.